Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటి అని అంటే మునగాకు గురించి మీ అందరికి చాలామందికి అయితే తెలుసు, నాకు కూడా తెలుసు అండి. తెలియని వాళ్ళకు యూజ్ అవుతుంది కదా అని వీడియో అయితే చేస్తున్నాను. మునగాకు వల్ల చాలా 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 ప్రయోజనాలు ఉన్నాయండి. నేను రీసెంట్గా నాకు కాళ్ళు మడవ నొప్పి అని చెప్పాను కదండి. అప్పుడు వెళ్తే చాలా నొప్పి వస్తుందన్నమాట. అక్కడ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన అన్నారు, మీరు బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, మీకు కాల్షియం ఎంత ఉందో బ్లడ్ ఎంత ఉందో దాన్ని బట్టి మీకు మడమ కాళ్ళు ఇంజెక్షన్ చేస్తాను అన్నారు. టెస్ట్ అయితే చేయించుకున్నానండి. అక్కడ టెస్ట్లో ఏమని వచ్చిందంటే నాకు కాల్షియం చాలా తక్కువ ఉందన్నారు. రైస్ తగ్గించేయమన్నారు, ఆకుకూరలు ఎక్కువగా తినమన్నారు, పండ్లు ఎక్కువ తీసుకోమన్నారు. సరే కదా అని రోజు పొద్దున సాయంత్రం అయితే నేను ఆకుకూరలు ఎక్కువ తింటున్నానండి. రైస్లోకి చపాతీ ఇలా తీసుకుంటున్నాను. ఈరోజు వీధంటున మునగాకైతే వచ్చిందండి, మునగాకైతే తీసుకున్నాను. వీటి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఒకసారి మీతో షేర్ చేసుకుంటాను. రోజు ఒక 100 గ్రాముల మునగాకు బాగా ఉడికించి తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. నిండు గర్భవతికి, వాళ్ళ కడుపులో ఉన్న బిడ్డకి ఫోలిక్ యాసిడ్ వంటి బాగా ఎక్కువగా ఉంటాయి. ఫోలిక్ యాసిడ్ వల్ల పిల్లలు యాక్టివ్గా ఉంటారంట. బాగా తినడం వల్ల పిండం కూడా బాగా తిరుగుతుందంట. తర్వాత రక్తంలో గ్లూకోజ్ స్థాయిని బాగా పెంచుతుందంట. గ్లూకోజ్ ఉంటుంది కదా, దాన్ని బాగా పెంచుతుందంట. శరీరంలో రోజు మనకు శరీరంలో ఇమ్యూనిటీని బాగా పెంచుతుందంట. మన శరీరంలో ఉన్న రోగాలను యుద్ధం చేయడానికి బాగా మునగాకు అయితే బాగా పనిచేస్తుందంటండి. పిల్లలకు మోషన్ ప్రాబ్లము, జీర్ణశక్తి వీటి వల్ల ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఇది తినడం వల్ల వాటిని ఏ బాధ లేకుండా తొలగించేస్తుందంట. మన రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ కొవ్వును ఉంటుంది కదా, ఈజీగా కరగదీసి చెడు కొలెస్ట్రాల్ని బయటికి పంపించేస్తుందంట. ఇంకొక విషయం ఏంటంటే కొలెస్ట్రాల్, ఎక్కువ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి ఈజీగా వేడి కూడా చేయకుండా కరిగిపోతుంది. తర్వాత లాస్ట్ అండి, మనకు చాలా యూస్ఫుల్, ఈ కాలంలో చాలా ఇబ్బంది పడుతున్న ప్రాబ్లం ఏంటంటే అధిక బరువు. బాగా అధిక బరువుగా ఉన్నవాళ్ళు, బాగా లావుగా ఉన్నవాళ్ళు, పొట్ట వెంటనే కరిగిపోవాలి అనుకున్న వాళ్ళు ఇది మునగాకు రోజు 100 గ్రాములు తీసుకోండి. తక్కువ రైసు ఎక్కువ ఆకుకూర తీసుకోండి, చాలా యూజ్ అవుతుందండి. నేను అలాగే డైట్లో అయితే ఫాలో అవుతున్నాను. కొద్ది రోజుల్లో డైట్ వీడియో కూడా పెడతానండి. నేను అప్పుడు 6 kgs అయితే తగ్గాను. 100 గ్రాముల మునగాకు తీసుకోండి, ఖచ్చితంగా మీరు చక్కగా వెయిట్ లాస్ అయితే కంపల్సరీ అవుతారు. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి ప్లీజ్ అండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే like, share, comment, subscribe please. Like చేయడం మర్చిపోకండి. వీడియోని చూస్తున్నారు, దాటేసి వెళ్ళిపోతున్నారు. ఒక్క లైక్ ఇచ్చేస్తే మంచి మోటివేషన్ వచ్చి ఇంకొన్ని వీడియోస్ అయితే చేయడానికి ఉంటుంది. బాయ్.